హాయ్, హలో, నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ గురించి చెప్పాలనుకుంటున్నానండి. ఇంగ్లీష్లో వీవర్ బర్డ్గా పిలువబడే ఎల్లో కలర్ బర్డ్కి గిజిగాడు అనే పేరు ఉంది. విరివిగా కనిపించే ఈ గిజిగాడి ప్రత్యేకత ఏంటంటే, మేధాసంపన్నుడైనటువంటి మనిషినే ఔరా అనిపించే అద్భుతమైనటువంటి గూడు ఇది. ఇవి ఎక్కువగా ముళ్ళ చెట్లకు కొమ్మ చివరన బలంగా ఈ గూళ్ళను అల్లుకుంటాయన్నమాట. ఈ పక్షులు జతగా కలిసి ఉండేలా మాత్రమే ఇవి నిర్మాణం చేసుకుంటాయట. ఎల్లో కలర్లో అందంగా కనిపించేటటువంటి మగ పిచ్చుకల గూడు నిర్మాణాన్ని ప్రారంభిస్తే, గూడు క్రిందన పొడవుగా కనిపించేటటువంటి మార్గాన్ని ఆడపక్షి మాత్రమే పూర్తి చేస్తుందటండి. కాకుల నుండి, పాముల నుండి రక్షణగా బలంగా ఉంది అని ఆ ఆడపక్షికి అనిపించినప్పుడు మాత్రమే ఆ గూడును పూర్తి చేస్తుందట. మనకు సగం మాత్రమే ఉన్నటువంటి గూళ్ళు కనిపిస్తే అవి ఆడపక్షికి నచ్చకపోవటం వల్లే గూడు పూర్తి చేయకుండా ఆగిపోయాయి అని మనం తెలుసుకోవాలట. చాలా విచిత్రంగా ఉంది కదండి. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. Bye.